Hi hello welcome to my channel EduTech three sixty. Friends, ఈ వీడియోలో మనం APSRTC త్వరలో నిర్వ భర్తీ చేయబోతున్నటువంటి ఏడు వేల ఆరు వందల డెబ్బై మూడు ఉద్యోగాలకు సంబంధించి డీటెయిల్స్ అనేది చూద్దాం. చూసే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఈ ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి. వివరాల్లోకి వెళ్ళినట్లయితే కనుక ఖాళీగా ఉన్నటువంటి ఏడు వేల ఆరు వందల డెబ్బై మూడు రెగ్యులర్ పోస్టుల నియామకానికి అనుమతించాలని ఆర్టీసీ పాలక మండలి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. APSRTC సంస్థలో ఖాళీగా ఉన్న ఉద్యోగాల వివరాలు ఒకసారి చూసుకున్నట్లయితే కనుక మూడు వేల ఆరు వందల డెబ్బై మూడు డ్రైవర్ పోస్టులు, ఒక వెయ్యి ఎనిమిది వందల పదమూడు కండక్టర్ పోస్టులతో సహా డిపోల్లో పలు విభాగాల్లో ఖాళీగా ఉన్న మెకానిక్లు, శ్రామికులు తదితర పోస్టులకు భర్తీని అనుమతించాలని ప్రభుత్వాన్ని ఈ బోర్డు అనేది కోరడం జరిగింది. వీటితో పాటు ఆర్టీసీ బోర్డు మరికొన్ని కీలక నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఆన్ కాల్ డ్రైవర్లకు రోజువారీ వేతనాన్ని ఎనిమిది వందల రూపాయల నుంచి వెయ్యి రూపాయలకు పెంచాలని నిర్ణయించారు. అదేవిధంగా డబుల్ డ్యూటీ చేసే కండక్టర్లకు ఇచ్చే మొత్తాన్ని తొమ్మిది వందల రూపాయలకు పెంచడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఫ్యూచర్లో రాబోయే ఆల్ గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్స్ అదేవిధంగా మరికొన్ని ఇంపార్టెంట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank.